హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel Shyamala telugu ammayi. ఈరోజు మన వీడియో ఏంటంటే, నేను meeshoలో పచ్చళ్ళు కొన్నానని చెప్పాను కదా, అవి బాగాలేవన్నమాట తినడానికి. ఈ కాంబో త్రీ వస్తాయన్నమాట. త్రీ పచ్చళ్ళు కలిపి రెండు వందల ముప్పై రూపాయలేమో పడ్డాయన్నమాట. సో అంత రేట్ పెట్టి కొని కొన్నప్పుడు పాడేయలేం కదా. నేను రిటర్న్ రిటర్న్ పెట్టొచ్చు, కానీ నేను రిటర్న్ పెట్టలేదు. ఎందుకంటే సీల్ తీసింటాం కాబట్టి ప్యాకింగ్ మనకి వాళ్ళు చేసినట్టుగా చేయడం రాదు కదా. ఆయిల్ ప్యాకింగ్ సరిగ్గా రాదు కాబట్టి ఆయిల్ పోతుంది, అంత గలీజ్ అవుతుందని నేను రిటర్న్ పెట్టలేదు. సో అలాగని ఊరికే పాడేయలేం కదా, అందుకే ఒకసారి మళ్ళీ మళ్ళీ కొంచెం తినేలాగా చేసి చూద్దాం, అలాగైనా తినొచ్చేమో, తినడానికి వస్తుందేమో, ఊరికే ఎందుకు పాడేయడం అని ట్రై చేస్తున్నాను అనమాట. ఓకే, ఎలా చేస్తుందని ఎలా చేస్తాననేది మీకు చూపిస్తాను. ఓకే, ఎలా చేస్తాననేది ఇప్పుడు చూద్దాము. వీటిని నేను నేను తీసుకున్నది క్యారెట్ పచ్చడి, ఇంకా వెల్లుల్లి పచ్చడి, ఇంకా నేను మామిడికాయ పచ్చడి పెట్టింటే ఉసిరికాయ పచ్చడి నాకు వచ్చిందనమాట. వీటిని ఎలా చేస్తాను తినడానికి వచ్చేలాగా మళ్ళీ రీ పచ్చడి చేస్తున్నాను అనమాట. పచ్చళ్ళను పచ్చడి చేస్తున్నాను, పచ్చళ్ళను మళ్ళీ రీ పచ్చడి చేస్తున్నాను. ఓకే, ఎలాగైనా అనుకోండి, ఎలా చేస్తామనేది చూద్దాం ఇప్పుడు. ఫస్ట్ అయితే ఈ పచ్చళ్ళని ఓపెన్ చేసి చూద్దాము ఎలా ఉన్నాయని. నేనైతే ఫస్ట్ ఓపెన్ చేసి చూశాను, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను అనమాట. ఇదేమో వెల్లుల్లి పచ్చడి. ఇవి చూడ్డానికి బాగున్నాయి కానీ తినడానికి అస్సలు బాగాలేవు. ఇదైతే ఉసిరికాయ పచ్చడి అనమాట. ఇది పాడైపోయినట్టు అనిపిస్తుంది, ఏమో చూద్దాం. ఓకే, ఇదేమో క్యారెట్ పచ్చడి అనమాట. ఇదైతే మొత్తం మెంతులు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇందులో మెంతులు తప్ప ఏం వేయలేదేమో అనిపిస్తుంది అనమాట అనమాట. చూడండి, కనిపిస్తున్నాయా మెంతులు మీకు? పచ్చళ్ళలో మెంతులు వేస్తారని నేను ఎక్కడా వినలేదు అసలు, ఇప్పుడే చూస్తున్నాను. అనవసరంగా కొన్నాను కదా అనిపించింది. సరే, ఇవి చేసినా కూడా రావని అనిపిస్తుంది, కానీ ట్రై చేద్దామని చేస్తున్నాను అనమాట. ఓకే, ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ క్యారెట్ పచ్చడి వేసేసాను అనమాట. పచ్చడి అంటేనే కారము, ఇందులో కారం అనే పదార్థం వేసినట్టే అనిపిస్తలేదు నాకు అసలు. చూడండి, మొత్తం చింతపండులో ఈ మెంతులు వేసి కలిపి పెట్టినట్టు అనిపిస్తుంది అనమాట. మొత్తం మెంతుల పేస్టు.
ఎవడైనా పచ్చళ్ళలో మెంతులు వేస్తారా? వేసి మీరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే అస్సలు వినలేదు. ఉప్పు కారం ఆవాల పొడి అయితే వేస్తారని వేస్తారు. ఇది ఏందో మెంతులు మెంతులు వేస్తారా? మెంతి పొడైనా వేస్తారు, వీళ్ళేంటి మెంతులు వేశారు. సరే సరే, నేను ఎలా చేయాలనుకుంటున్నా అంటే ఈ గ్రేవీ మొత్తం తీసేసి ఈ సపరేట్ చేసి మళ్ళీ ఉప్పు కారము మనం ఎలా పచ్చడి చేస్తామో అలా చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. అందుకే క్యారెట్స్ అన్నీ ఇలా సపరేట్ చేశాను అనమాట. సపరేట్ చేసిన తర్వాత ఇలా గ్రేవీ చూడండి, ఇందులో టమాటాలు కూడా వేసినట్టు అనిపిస్తుంది. అన్నీ ఇట్లా కుక్ చేసేమో అనిపిస్తుంది నాకు. ఇలా అయితే క్యారెట్ని సపరేట్ చేశాను అనమాట. ఇవి బాగుండదేమో అనిపిస్తుంది, అయినా చేశానన్నమాట. ఈ క్యారెట్స్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను, ఇంత పెద్దగా ఉంటే బాగోదని. ఓకే, ఇలా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాను అనమాట. ఓకే, తర్వాత వెల్లుల్లినే ఉన్నాయి, వీటిని కూడా సపరేట్ చేసుకుందాం. ఇప్పుడు ఏ ఎందులో కూడా కారం అనేది కనిపిస్తలేదు నాకు అసలు. ఎన్ కారం వెయ్యరా అస్సలు? సరే సరే, ఈ వెల్లుల్లిని కూడా సపరేట్ చేశాను. వీటి సపరేట్ చే సపరేట్ చేయడానికి చాలా టైమే పట్టింది, ఎందుకంటే నీట్గా ఒక్కొక్కటిగా తీయాలి కదా. సో చాలా టైం పట్టింది, ఓపికతో తీసాను అనమాట. ఓకే, ఇలా అన్నీ సపరేట్ చేసిన తర్వాత మనం మామూలుగా ఎలా పచ్చడి చేసుకుంటామో అలా చేశాను అనమాట. నేనేమంటే ఇంకా ఈ గ్రేవీ మొత్తం దాంట్లోకి ఉండకుండా వాష్ చేసి ఎండబెట్టి చేద్దాం అనుకున్నాను. ఇవి బాగుంటాయో లేదో తెలీదు, మళ్ళీ అంత కష్టపడడం ఎందుకని చెప్పి అలా కలిపేస్తున్నాను అనమాట. ఇలా సపరేట్ చేసుకున్నాను వెల్లుల్లి ఇంకా క్యారెట్స్. ఇప్పుడు ఇందులో మనం కావాల్సినవన్నీ వేసుకొని కలిపేసుకోవాలి, అంతే అనమాట పచ్చడి. మనకి రుచికి తగినంత కారం అనమాట. మేమైతే ఎక్కువనే తింటాము, కొంచెం ఎక్కువనే వేసుకుంటాను. పచ్చడి అంటేనే కారము, మరి కారం లేకుండా ఎలాగా? నేను వేస్తున్నది ఇప్పుడు ఆవాల పొడి అనమాట. వేయించి పౌడర్ చేసిన ఆవాల పొడి, ఇంకా సాల్ట్ వేసాను అంతే, ఇంకా ఏం వేయను అనమాట నేను. ఇందులో కూడా సేమ్ కారము, ఉప్పు, అవి ఆవాల పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా కొనడం కంటే మనమే వెల్లుల్లి క్యారెట్స్ తెచ్చుకొని ఈజీగా చేసుకోవచ్చు, నీట్గా కూడా ఉంటుంది. ఓకే, ఈసారి ట్రై చేస్తాను. ఓకే, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం తాలింపు కోసం ఆయిల్లో తాలింపు వేసి తాలింపు వేసి వేడి చేసి చల్లార్చి పెట్టుకోవాలి. అంతే. ఇంతలో ఇందులో తాలింపు చేసిన ఆయిల్ వేసి మిక్స్ చేసి పెట్టుకుంటే పచ్చడి అయిపోతుందన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అక్కడ ఇక్కడ కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఈసారి నుంచి అస్సలు కొనుక్కోను నేను. ఓకే, ఇక్కడ ఆయిల్ కూడా వేసేస్తున్నాను.
నేను ఆయిల్ కూడా.
కొంచెం తక్కువ క్వాంటిటీలోనే వేస్తున్నాను, ఎందుకంటే ఇవి మళ్ళీ తినడానికి వస్తాయో రావో అని డౌటే అనమాట నాకు. చేస్తున్నాను కానీ ఇవి బాగోవని నాకు ఎక్కడో ఉందన్నమాట. సో అందుకే కొంచెం తక్కువ వేస్తున్నాను. ఓకే, ఇలా ఆయిల్ వేసి మిక్స్ చేసుకోవాలి బాగా. ఇప్పుడు ఆయిల్ కొంచెంగా అనిపిస్తుంది, కొంచెం రెండు రోజుల తర్వాత కొంచెం ఆయిల్ పైకి వస్తుందన్నమాట. ఓకే, ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక బాక్స్లో వేసి పెట్టుకోవాలి. మీరు ఎలా చేస్తారు? వెల్లుల్లి పచ్చడి చేస్తారా, క్యారెట్ పచ్చడి చేస్తారా అనేది నాకు కామెంట్ చేయండి. నేను ఎక్కడంటే క్యారెట్ పచ్చడి నాకు యూట్యూబ్లో చూశాను అనమాట. అది చాలా టేస్టీగా అనిపించింది. నాకు చేయడం రాదు కదా, అందుకే ఆర్డర్ చేద్దాము ఎలా ఉందో టేస్ట్ అని ఆర్డర్ చేసుకున్నాను అనమాట. అస్సలు బాగాలేదు, అందుకే మనమే చూసి చేసుకుంటే బాగుండేది కదా అనిపించింది అనమాట. ఓకే, ఈసారి నుంచి నేనే ట్రై చేస్తాను. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అంతే, ఇంకా సింపుల్ ఇలాగే చేసుకుంటాను నేను పచ్చడి. ఏ పచ్చడైనా సరే ఉప్పు, కారం, ఇంకా ఆవాల పొడి, ఆయిల్, అంతే. ఈ నాలుగు ఇంగ్రీడియంట్సే ఉంటాయి పచ్చడి అంటే. సో చూడండి ఎంత టేస్టీగా కనిపిస్తుంది కదా ఇప్పుడు. అప్పటికంటే పచ్చడి అంటే ఇలా రెడ్ కలర్లోనే ఉండాలి. ఓకే, నా రెండు పచ్చళ్ళు ఇలా రీక్రియేట్ చేశాను అనమాట. ఇదేంటంటే ఉసిరికాయ పచ్చడి. ఇది కొంచెం పాడైపోయింది అనిపించింది, తీసి పాడేద్దాం అనుకున్నాను. కొంచెం బాగుండేటి తీసి మొత్తం పాడేసాను అనమాట. ఇది కూడా సేమ్ టు సేమ్ అలాగే కలిపి పెట్టేశాను అనమాట. వీటన్నిటినీ ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదా బయట కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టాలనుకుంటున్నాను. Okay, bye.